గడిచిన వారం రోజులుగా రెండు తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు పొందడం జరిగింది అయితే ఈరోజు చూస్తున్నటువంటి నిన్న సాయంత్రం నుంచి చూస్తున్నటువంటి వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం కానీ అందరూ కూడా స్థానికులుగా ఉన్నటువంటి పదార్థాలు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రధానంగా నెల్లూరు నగర జనటువంటి మూడు నాలుగు ఐదు తొమ్మిదితో పాటు నలభై తొమ్మిది నలభై ఎనిమిది అటుపక్క వెంకటేశ్వరం దగ్గర యాభై ఒక యాభై నాలుగు అసలు నలభై రెండోవి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆరు వేల మంది పది ఇబ్బంది వాళ్ళ ఇళ్లలోకి నీళ్ళు కావడం కానీ కూడా చూస్తే చాలా ఇబ్బంది కలాలను ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలు ముమ్మరం చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చే కావాలి నీకు అంతా కూడా వృద్ధులు కూడా ఉన్నారు అందరూ కూడా ఆరోగ్య సంస్థ కూడా అంత అవకాశం ఉంది ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పొంగుని వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే మరి ఇప్పుడు వైసాగ సిటీ తరఫున అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రాంత శాఖలకు వీటన్నిటిని కూడా చూడడం జరిగింది వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా ఇష్టం అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం కూడా జరుగుతుంది సుమారుగా నాలుగు వేల మంది వరకు వైసాగ సిటీ తరఫున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తారు అదేవిధంగా రాత్రి కనుక వర్షాలు వస్తే మున్సిపల్ ఏర్పాటు అయితే ఈ ఉన్నటువంటి ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరికీ కూడా పరిశాఖించి తనకు ఆశాన్ని తప్పకుండా మీరు అందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలని చెప్పి అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు గారు కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూడు ప్రాంతాలను చూస్తూ ఉన్నది నెల్లూరు నడుబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతారు కూడా మీరు సుక్షంచాలని కోరుతా ఉన్నాను ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎప్పుడైనా కూడా ఏ ఇబ్బంది కూడా నేను ఇమ్మీడియట్గా స్పందించడానికి వైఎస్ఆర్సీసీ కార్యకర్తలు నేను చెప్తున్న సిద్ధంగా అధికంగా ఒక నెంబర్ కూడా చెప్తాను ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్కి కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అయినా కూడా వారందరినీ కూడా అభివృద్ధి కానీ ఇబ్బందులు కూడా వైసీసీ టీ తరఫున ఆడుకోవడం జరుగుతుంది